నీళ్ళు ప్రాపర్గా నీల్ డౌన్ చేయండి, because ఈరోజు మాతో వాక్యం ద్వారా, స్టోరీ ద్వారా మాట్లాడినందుకు వందనాలు యేసయ్యా. మేము చీమల వలె డిసిప్లిన్గా, ప్రిపరేషన్తో, హార్డ్ వర్కింగ్ నేచర్తో యూనిటీ కలిగి ఉండడానికి సహాయం చేయండి. కానీ ప్రవర్తన ద్వారా కానీ ఎవరిని కూడా బాధ పెట్టకుండా నీకు ఇష్టంగా మేము జీవించుటకు సహాయం చేయండి యేసయ్యా. ఏమైనా తప్పులు చేస్తుంటే నన్ను క్షమించండి యేసయ్యా. ఇక నుంచి నీకు నచ్చిన బిడ్డగా మంచిగా ఉండుటకు సహాయం చేయండి యేసయ్యా. నా చేయి పట్టుకోండి యేసయ్యా. నా బెస్ట్ ఫ్రెండ్గా ఉండండి యేసయ్యా. నిన్ను పోలి నేను జీవించుటకు నాకు సహాయం చేయండి యేసయ్యా. ప్లీజ్ యేసయ్యా, నువ్వు లేకపోతే నేను జీవించలేను యేసయ్యా. నన్ను తప్పుడు మార్గంలో వెళ్ళకుండా సహాయం చేయండి యేసయ్యా. అని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి అయ్యా. నాకు మంచి చదువునివ్వండి యేసయ్యా. మందికి నేను ఆశీర్వాదకరంగా ఉండాలి యేసయ్యా. ప్లీజ్ యేసయ్యా, ఇప్పటి వరకు ఎంతో అల్లరి చేశాను యేసయ్యా. ఎన్నో బూతులు మాట్లాడాను యేసయ్యా. ఎంతో మందిని కొట్టాను యేసయ్యా. నన్ను క్షమించండి యేసయ్యా. మా తల్లిదండ్రుల్ని తిట్టాను యేసయ్యా. నన్ను క్షమించండి యేసయ్యా. ఇక నుంచి అలా ఉండకుండా క్రమశిక్షణ కలిగి విధేయతతో నీకు నచ్చిన బిడ్డగా ఉంటాను యేసయ్యా.
క్రమశిక్షణ కలిగి
నాకు సహాయం చేయండి యేసయ్యా. ఇన్ జీసస్ నేమ్ ఆమేన్. కూర్చోండి అందరూ.